అయ్యప్ప స్వామి, ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, దేశ విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా మా జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో నేను పెడుతున్న మొట్టమొదటి తొలి కాన్ఫరెన్స్ మరి మన సంగారెడ్డిలో పెడతా ఉన్నా, న్యాయం చేయాలని కూడా కోరుకుంటున్నాం మీ అందరినీ. రెండు విషయాలు, ఒకటి ముఖ్యంగా రెండు కూడా స్టేట్కి సంబంధించిందే. ఒక అంశం స్టేట్ కన్సిడర్ చేసి వీలైతే ఒక అంశాన్ని జిల్లా కన్సిడర్ చేస్తే బాగుంటుంది. రెండు భాగాలుగా ప్రెస్ మీట్ నిర్వహిస్తూ ఉన్నాం. నేను మాట్లాడుతున్న అంశం కూడా ముఖ్యంగా రాష్ట్రంలో దాదాపు 80 లక్షల మంది రైతులకు సంబంధించిన అంశం కనుక దయచేసి ఇది ప్రాపర్గా మంచి కవరేజ్ రావాలి. ప్రభుత్వం మరి రైతుల్ని మోసం చేయాలని చూస్తుంది కనుక మీరు కూడా కొంత న్యాయం చేయాలని నా మొదటి ప్రెస్ కాన్ఫరెన్స్ తొలి 2025వ సంవత్సరంలో కనుక మీరందరూ కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. సో రేవంత్ రెడ్డి గారు విజయవంతంగా రైతు బంధును ఎగ్గొట్టి రైతు భరోసాకు కోతలు పెట్టడానికి రాత్రింబవళ్ళు కష్టపడతా ఉన్నాడు. ఎటేటా రైతు బంధుకు Raithu Bharosa కోతలు పెట్టచ్చు అని పాపం వ్యవసాయ మంత్రి, ఆర్థిక మంత్రి, ముఖ్యమంత్రి అందరూ ఈ రైతు భరోసాకు కోతలు పెట్టడానికి కుస్తీలు పడుతున్నారు. గతంలో ఇదే రేవంత్ రెడ్డి గారు Raithu Bandhu ఏడాదికి 3 సార్లు ఎందుకు ఇవ్వకూడదు అని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడాడు. ఇవాళ అధికారంలోకి రాగానే రేవంత్ రెడ్డి గారికి కొంచెం మతిమరుపు వచ్చినట్టున్నది. 3 సార్లు ఎందుకు ఇయ్యరు అన్నోడు ఒక్కసారి కూడా Raithu Bandhu ఇయ్యడానికి ఆపసోపాలు పడుతున్నాడు, వెనక ముందవుతున్నాడు. వానకాలానికి Raithu Bandhu ఎగబెట్టిండు, యాసంగికి రైతు భరోసాలో కోతలు పెట్టడానికి కుస్తీలు పడుతున్నాడు. అప్పుడేమో 3 పంటలకు Raithu Bandhu ఇయ్యాలన్నాడు, వానకాలం ఎగబెడితివి, యాసంగికి కోతలకు సిద్ధం చేస్తేవి. అంటే రేవంత్ రెడ్డికి మతిమరుపు అనుకోవాలన్నా, రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉంటే ఒక మాట, అధికారంలోకి వస్తే ఇంకొక మాట, అంటే రెండు నాలుకల ధోరణి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో నాలుకకు నరం లేదు, ఏదైనా అడుగుతాడు. అధికారంలోకి వస్తే తాను చెప్పిన మాటలు తానే మర్చిపోతాడు.
ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు రుణమాఫీకి షరతులు పెట్టి ఎవరు రాబాయ్ ఎంత డిస్టర్బ్ చేయకుండా అంటే కూడా గదే పని చేస్తారేం రాబాయ్, బయట పోయి ఊరికే ఎంత సతాయిస్తారు.